అందరికీ నమస్కారం. ఈరోజు స్వీప్కు సంబంధించినటువంటి ప్రోగ్రాంలో ఈరోజు ట్రాన్స్జెండర్స్తో ర్యాలీ జరగడం జరుగుతుంది. వన్ థర్టీ టూ ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. ఆర్ఓ మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా అధికారులు సంబంధించినటువంటి గైడ్ లైన్స్తో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎక్కువ మంది పార్టిసిపేషన్, ఓటింగ్ వేయడం వల్ల మనకు నిజమైన ప్రజాప్రతినిధులు తయారవుతారు. కాబట్టి మనకు ఈ కార్యక్రమాలని జరగాలని కూడా ఈరోజు అందరూ ఈ మున్సిపల్ స్టాఫ్ కానీ అయితేమి, రెవెన్యూ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ ట్రాన్స్జెండర్స్తో ఈ ర్యాలీ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజాస్వామ్యం కల్పించినటువంటి ఓటు హక్కును మనం వినియోగించుకోవడం వల్ల మనకు నిజమైన ప్రజాప్రతినిధుల వల్ల మనకు మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మనకు ఓటు హక్కును సంబంధించినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువత యువకులు ఈ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం కల్పించినట్టు ఎనభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఓటు ఇంటి దగ్గరికే వచ్చి ఓటు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా చే చేపడుతుంది. కాబట్టి నూటికి నూరు శాతం పర్సెంట్ ఓటు పర్సెంట్ ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుంది. అందులో భాగంగానే ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును తమ ఓటు హక్కును వినియోగించుకొని మంచి ప్రజాస్వామ్యానికి సహకరించగలరని కోరుకుంటూ సెలవు.
ఈరోజు
హలో.
One thirty two Proddatur assembly నియోజకవర్గం సంబంధించి స్వీప్ యాక్టి యాక్టివిటీస్ కింద గౌరవనీయులు రిటర్నింగ్ ఆఫీసర్ అధికారి ఆధ్వర్యంలో మరి ట్రాన్స్జెండర్స్తో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం నుండి శివాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఓటర్లుగా నమోదు ఉన్నారో ప్రతి ఒక్కరూ మే పదమూడో తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకొని మంచి ఫలితాలు అనగా పోలింగ్ పర్సంటేజ్ పెంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మంచి నాయకులను ఎన్నుకోవాలంటే ఓటు అనేది ఒక ఆయుధంగా మనం భావిస్తున్నాము. అందులో భాగంగా మనము ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు లక్షల నలభై ఏడు వేలు దాదాపుగా ఓటర్లుగా నమోదైనారు. ప్రతి ఒక్కరూ ఆ రోజున వచ్చి ఓటు ఉపయోగించుకొని మనకు నచ్చిన నాయకులు, ఏ నాయకులు అయితే మనకు కరెక్ట్గా ఉంటారో, ఏ నాయకులు అయితే మనకు సరిపోతారో ఆ విధంగా నాయకులను ఎన్నుకునేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ జరగడం జరిగింది. కాబట్టి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ మే పదమూడో తారీఖు జరిగేటువంటి పోలింగ్ రోజున వచ్చి మీ యొక్క ఓటును వినియోగించుకొని మంచి నాయకులను, దేశానికి ఉపయోగపడే నాయకులను ఎన్నుకోవాలని కోరుతున్నాను. మరి ఈ ర్యాలీలో భాగంగా మున్సిపల్ ఆఫీస్ నుండి ఏసీపీ సారు వాళ్ళ స్టాఫు, మరి ఎంఆర్ ఆఫీస్ నుండి నేను మా స్టాఫు, మరి ఇక్కడ చేరినటువంటి ట్రాన్స్జెండర్స్ అందరూ కలిసి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అవగాహన ర్యాలీలో చాలామంది ప్రజలు ఇవన్నీ గమనించి తమ ఓటును సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం.
ఓటు హక్కు వినియోగించుకుందాము. ధర్మబద్ధమైన ప్రజాస్వామ్యాన్ని నిర్మించుకుందాము. ఓటు వేయడం
మనము మానవ జన్మ ఎత్తినందుకు ఓటు హక్కుని పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ ఓటు హక్కుని అందరూ వినియోగించుకోవాలని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓటు వేయడం మన బాధ్యత. మీ ఓటు ప్రజాస్వామ్యాన్ని మరింత శక్తివంతంగా చేస్తుంది. మన ఓటు మన ఆయుధము.
మన ఆయుధం, మన ఓటు మన ఆయుధం.
మన ఆయుధము. రేపు నెల మే పదమూడో తారీఖు సార్వత్రిక ఎన్నికలు ప్రతి ఒక్కరు ఓటు హక్కు మంచి నాయకుడిని ఎన్నుకోవాలని మీ ఓటు మనస్ఫూర్తిగా.
ప్రతి ఒక్కరూ ఓటు వేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము.